హాయ్ అండి, టుడే ఎపిసోడ్ గుండె నిండా గుడి గంటలు ఏంటో చూద్దాము. హాయ్ బ్రో, ఏంటి బ్రో ఫోన్ చేసావు? లేదు బ్రో, నాకు బాధ చెప్పుకోవడానికి ఎవరూ లేరు బ్రో, అందుకనే. నీకేంటి బ్రో బిజినెస్ మ్యాన్ అల్లుడివి, అలా అనిపిస్తుందా? అంతేలే. ఎందుకు అలా అనిపిస్తుంది, అలా ఎందుకని అంటున్నావు? లేదు బ్రో, అన్నీ ఉన్నవాడు అల్లున్నోట్లేసేనా అంటారు చూసావా, అలాగే ఉంది నా పరిస్థితి. ఏంటి నీ ప్రాబ్లం? నాకు 14 లక్షలు కావాలి బ్రో, నేను కెనడా వెళ్ళాలి. అయితే నీకు ఒక స్వామీజీని పరిచయం చేస్తాను, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడదాం. అయితే మనం స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామీజీ ఏమంటున్నాడంటే, నువ్వు ఒక 41 డేస్ పొద్దునుంచి మార్నింగ్ 9 గంటల కాడి నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా భిక్షం ఎత్తుకోవాలి. అంటే గుడి దగ్గర ఎలా అయితే భిక్షం ఎత్తుకుంటారో అలాగ నువ్వు కూడా ఎత్తుకుంటే నువ్వు అనుకున్న దానికి చేరుతావనే విషయం చెప్తాడు స్వామీజీ మనోజ్కి. ఇప్పుడు మనోజ్ ఏం చేస్తాడు అంటే, మనోజ్ వెళ్ళి గుడిమెట్ల దగ్గర కూర్చుని అడుక్కుంటూ ఉంటాడనమాట. అడుక్కుంటూ ఉన్నప్పుడు ఒకరోజు ఎలా అయితే రోజువారీగానే మీనా గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళినప్పుడు మనోజ్ చూస్తే మనోజ్ని అలా అందరికీ తన గుడి దర్శనానికి వెళ్ళి వచ్చేస్తుండగా అందరికీ మనీ డబ్బులు వేస్తుండగా చిల్లర కాయిన్స్ వేస్తుండగా మనోజ్ అక్కడ ఉంటాడనమాట. మనోజ్ అక్కడ ఉండేసరికి మనోజ్ అయ్యో తను చూసి కంగారు పడి పక్కకు పక్కకి చేరుకుంటుంటే సరే కదా అని ఇలా వేస్తుంటే ఏంటి ఎవరు ఈయన తెలుసున్నా ఇలా ఉన్నారు కదా అని తీసి చూస్తే ఇంటికి చూస్తే మనోజ్ మీరా ఏంటి ఇక్కడున్నారు అని అంటది. ఇలా అన్నప్పుడు ఏంటి ఇలా ఉంది అసలు, ఏంటి అసలు ఈయనకి ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి వెంటనే ఫోన్ చేసి, ఏమండి ఎక్కడున్నారు మీరు, ఏంటి ఏమైంది మీనా, అర్జెంటుగా నేనున్న గుడి దగ్గరికి రండి, ఏమైంది, మీ అన్నయ్య గారు ఇక్కడ గుడిమెట్ల దగ్గర అడుక్కుంటున్నారండి. ఏంటి అన్నయ్య, ఏంటి మనోజ్ గాడా, ఆ 40 లక్షలు మింగేసినోడా, వస్తున్నాను ఉండని చెప్పి వచ్చిన తర్వాత ఏంట్రా ఇలా ఉంది అసలు నువ్వేంట్రా ఏంటి అంటే ఇంటికి తీసుకెళ్ళి, ఏ అమ్మ చూడు, అమ్మ ప్రభావతి చూడు, చూసావా వీడి పరిస్థితి ఎలా ఉందో చూసావా, వీడు ఇలాగే ఉంటున్నాడు, అసలు ఏమీ అడుక్కోవడం ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు, డబ్బులు ఇవ్వనందుకు నువ్వు ఈ పరిస్థితికి ఉంటావా, ఏంటి మనోజ్ ఇలా చేస్తున్నావు, ఏంటి రోహిణి అందరూ అడుగుతారనమాట. అడుగుతుంటే అసలు ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఈ పక్కన ఇలా జరుగుతుంటే అటు బాలు మాట్లాడిన మాటలకి శృతి ఏం చేస్తుందంటే ఇంటికి వెళ్ళి తన బట్టలు సర్దుకుంటుంది. వాళ్ళ అమ్మ నాన్న టూర్కి వెళ్తున్నావమ్మా అంటే, ఏ టూర్కి వెళ్ళేదానిలా కనపడుతున్నానా నేను అని తనలో తను అన్నీ ఆలోచించుకుని, నా వల్ల నా భర్త నా అత్తగారి ఇల్లు వదిలేసి వచ్చాను నేను, మీరు అంతా తప్పు చేశారు, మమ్మల్ని మీ దగ్గర ఉంచేసుకోవాలని బాలు మీద కోపంతో మీరు ఇలా చేశారు, అది కాదు అని నాకు తెలిసింది, నా భర్త ఇంటికి కూడా వెళ్ళకుండా హోటల్లోనే ఉంటున్నాడు, కాబట్టి నేను మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నాను మమ్మీ డాడీ అని చెప్తుంది. ఇలా చెప్పేసరికి వాళ్ళకి ఒక్కసారి షాక్ అయ్యి, మీ నాన్న తిట్టిన వాడి ఇంటికి వెళ్తావా నువ్వు, నీకు అసలు సిగ్గుందా, భయం ఉందా, అసలు నీకేమన్నా ఉందా అని అడుగుతున్నా కూడా ఏమైనా అనుకోండి మీరు చేసిన తప్పు, మీనా మీనా ఎప్పుడూ కూడా అసలు దొంగతనం అనేది చేయదు. ఇవాళ ఏం జరిగిందో తెలుసా మమ్మీ, ఇవాళ నన్ను ఒకళ్ళు దొంగ అని నన్ను ఆ మీద చేస్తుంటే బాలు నన్ను సేవ్ చేశాడు తెలుసా. ఎప్పుడైనా సరే మంచి చెయ్యాలి కానీ ఇట్లా చేయకూడదు మమ్మీ, మీరు కావాలని చేసింది నాకు అర్థమైంది కాబట్టే నేను నా అత్తగారింటికి రవిని తీసుకుని నేను వెళ్ళిపోతున్నాను మమ్మీ, మీరేమైనా అనుకోండి, ఇలాంటి మటుకి ఎప్పుడు చేయకండి అని చెప్పి శృతి రవి కలిపి అత్తగారింటికి వచ్చేస్తారు. ప్రభావతి దగ్గరికి వచ్చేస్తారు. అసలు మంచోడు, అసలు బాలు అన్నది ఎప్పుడు చెడ్డోడు కాదు మంచోడు అన్నది శృతి అర్థం చేసుకుని, చాలు మీనా నీ వల్ల బాలు వల్లే మేము ఇక్కడికి రాగలిగాము, ఎవరి వల్ల కాదు అనేసరికి ప్రభావతి చాలా ఇంకా స్టన్ అయిపోయి ప్రభావతి ఏం మాట్లాడాలో తెలియదు. అందుకని ఇలా జరుగుతుండగా అసలు ఈ ముష్టి వేషం ఏంటి, ఈ మనోజ్ ఏంటి, అసలు ఈ 14 లక్షలు ఎక్కడి నుంచి తెద్దామని ఓ పక్కన రోహిణి అసలు ఏమీ మాట్లాడకుండా నిర్ఘాంతపోయి అలా ఉంటుంది. అసలు ఈ చూసి అందరినీ మీనా అయితే అసలు షాక్ అయిపోయి ఈ ముష్టి వేషాలు ఎవరు చెప్పారా ఏంటి అంటే ఇలా ఒక స్వామీజీ చెప్పాడు అంటే, వెర్రి వేషాలు వేస్తున్నావా నువ్వు, కష్టపడి సంపాదించి నీ పెళ్ళానికి నువ్వు పోషించుకోమని ప్రభావతి చెప్తుంది. ఇవన్నీ చెప్పిన తర్వాత అప్పుడు మనోజ్ ఈ నాకు ఇస్తేనే నేను కెనడా వెళ్ళి సంపాదిస్తాను, ఇలా సంపాదించే మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చావని తల్లి తండ్రి అందరూ తిడతారు. రోహిణి మటుకి ఇవ్వచ్చు కదా ఆంటీ అంటుంది. కానీ అయితే మీ నాన్న దగ్గర ఉన్నవి ఇచ్చుకోమ్మా అంటే నేను ఎలా ఇస్తాను ఆంటీ, నా దగ్గర లేవు కదా, ఇప్పుడు మా డాడీ జైల్లో వేశారు కదా అంటే, ఒకప్పుడు ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చావా కాబట్టి ఉంటే ఇవి, లేదా లేదు, లేకపోతే కష్టపడి నువ్వు తను అలాగే ఉండండి, కానీ వీళ్ళందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా అంటే కొద్దో గొప్ప పూలు అమ్ముకునైనా సరే నా పెళ్ళాం నాకు కారు కొందరా, నీకులాగా పనికిమాలిన వేషాలు వేయలేదురా, పార్కులో పల్లీలు అమ్ముకునేవాడా అని తిడతాడు బాలు. ఇలా తిడుతూ ఉంటే తనకేమీ అర్థం కాక ఇంకా సరే ఏం చేయాలో తెలియక స్వామీజీ చెప్పినట్లు ముష్టి వేషంలోనే ఉంటాడా లేకపోతే అసలు ఏం జరుగుతుందో ముందు ముందు ఎపిసోడ్లో కూడా మనం చూద్దామండి. ఇప్పుడైతే మటుకి గుడిమెట్ల దగ్గర మనోజ్ కూర్చుని అడుక్కోవడం అయితే జరుగుతుంది. ఈ శృతి రవి వాళ్ళు కోపాలు ఇలాగా తగ్గించుకుని తను ఏంటి అని తెలుసుకుని వచ్చి ఇవన్నీ కూడా అత్తగారింటికి ప్రభావతి దగ్గరికి వస్తారు. ఇక ముందు ముందు జరిగే ఎపిసోడ్ ఏంటో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. Please subscribe please.